మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పు లింగాపూర్లో అమానవీయ ఘటన జరిగింది. గ్రామానికి చెందిన దేశీ కొండయ్య, శివలక్ష్మి అనే వృద్ధ దంపతులు కుమారులు, కోడళ్లు అన్నం పెట్టడం లేదని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు ఫిర్యాదు చేశారు. కుమారుడిద్దరూ సొంత వ్యాపారం చేసుకుంటూ ఆర్థికంగా స్థిమితంగానే ఉన్నా జీవిత చరమాంకంలో ఉన్న తమను పట్టించుకోవడం లేదని వాపోయారు. ఆరు ఎకరాల పొలాన్ని ఇద్దరికి సమానంగా పంచిస్తే కనీసం ఆలనాపాలనా చూడడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. స్పందించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తూప్రాన్ ఆర్డీఓకు లేఖ రాసి వెంటనే వృద్ధ దంపతుల సమస్య పరిష్కరించాలని సూచించారు.
మా ఆస్తులన్నీ కబ్జా పెట్టుకుంటున్నారని కలెక్టర్ చెప్పుకుంటే వచ్చింది. మా పెద్దలు సంపాదించేది అది ఇప్పటిదే కాదు. నేను మా పెద్ద మనిషి ఒక ఆయన చేసిండు, చిన్న ఆయన ఎంఆర్ఓ కట్టుకొని పాస్బుక్ తెచ్చుకున్నాడు. పెద్దోడు దొంగతనమే చేసిండు, చిన్నోడికేమో వీలునామా రాసిచ్చిండు ముసలాయన. ఒక ఆయన హైదరాబాద్ ఉంటాడు, ఒక ఆయన ఉప్పులింగాపూర్లో ఉంటాడు.
వాళ్ళే కదా పెడతారు కదా అని అనుకున్నాను. తప్పది కదా, ఎవరు పెడతారు పెట్టనప్పుడు ఏం చేస్తాం? పెద్ద కోడలు ఏమన్నది, నీ పేరు మీద ఉంటే దావా చేస్తాము. హాస్పిటల్ బయలు పడ్డాక బంగారం అమ్ముకున్నాము, పెట్టుకున్నాం నాన్న, పది తులాలు ఉన్నాము అమ్మినాము, పెట్టుకున్నాం. ఇక రెండు తులాలే ఉంది, ఎక్కువ.